వాళ్ళు యాక్చువల్గా ఇన్వైట్ చేసి షాలా కప్పారు. వాళ్ళు చెప్పారు, సార్ మీ నాన్నగారు కోడూరు బస్సులో వచ్చేవాళ్ళు యాక్చువల్గానని. అంటే ప్రైవేట్ బస్ కండక్టర్గా ఆయన ఉండేవారు. ఆయన చదివింది తరగతి. మా అమ్మగారు ఏలుముద్ర, ఆమె ఏం చదవలా, కానీ మమ్మల్ని చక్కగా చదివించింది. చదివించడంలో ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్స్ ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఈరోజు ఉన్నారు. ఆరు లక్షల మంది విద్యార్థులు ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్ చదువుతున్నారు. ఒకరిద్దరు కాదు, ఆరు లక్షలు. యాభై వేల మంది ఎంప్లాయీస్ ఈరోజు ఒకటో తేదీ జీతాలు తీసుకుంటున్నారు, అది డైరెక్ట్గా. మరొక యాభై వేల మంది సెక్యూరిటీ గార్డ్స్గా అట్లా రకరకాలుగా ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్స్ వల్ల దాదాపు లక్ష మంది యాభై వేలు డైరెక్ట్ జీతాలు యాభై వేలు ఇండైరెక్ట్గా జీతాలు తీసుకుంటూ ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్ వల్ల ఈరోజు జీవనాన్ని కల్పిస్తున్నారు. ఇంత ఎత్తు ఎదిగిన నేను ఒక పేద కుటుంబంలో పుట్టి ఇంత ఎత్తుకు ఎదిగిన నేను నెల్లూరు నగరానికి ఏదో ఒకటి చేయాలి, పుట్టిన గడ్డకి ఏదో ఒకటి చేయాలని యాక్చువల్గా ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు నాకు మంత్రిగా అవకాశం ఇస్తే నేను రెండు వేల పద్నాలుగులో ఇక్కడి నుంచి కంటెస్ట్ చేయకపోయినా ఆ రోజు ఐదు వేల రెండు వందల అరవై కోట్లు తెచ్చి నెల్లూరును డెవలప్ చేశానది మీ అందరికీ తెలుసు. అయితే వీటన్నిటిలో కల్లా అతి ముఖ్యమైనది ఏంటంటే ఇల్లు. నేను అందరికీ చెప్తున్నాను, నేను పుట్టి పెరిగింది ఒక తాటాకు గుడిసెలో, హరినాథపురంలో తాటాకు గుడిసెలో. ఎంఎస్సీ చదివింది కూడా అక్కడి నుంచే. మళ్ళీ ఇక్కడికి వచ్చి ట్యూషన్ స్టార్ట్ చేసింది కూడా ఆ తాటాకుల గుడిసెలోనే. నా మొదటి స్టూడెంట్ ఆనం వెంకటరమణారెడ్డి వాళ్ళ సిస్టర్, వాళ్ళందరికీ చెప్పింది ఆ తాటాకు గుడిసెలోనే. అక్కడి నుంచి నెక్స్ట్ రేకులు, తర్వాత బిల్డింగ్లు కట్టుకున్నా, కష్టపడి డెవలప్ అయ్యాను. ఆ తాటాకుల గుడిసెలో ఉండే బాధ నాకు బాగా తెలుసు. వర్షాకాలం వర్షం వస్తే పైనుంచి నీళ్లు కారుతుంటే పళ్ళాల్లో నీళ్లు బట్టి బయటకు వస్తున్న రోజులు ఉన్నాయి. అందుకనే ఆ మాజీ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఈ రాష్ట్రంలో పేదలకు ఇల్లు కట్టే పోర్ట్ఫోలియో నాకే ఇచ్చారు, నన్నే కట్టమని ఇచ్చారు. అయితే అది ఇచ్చినప్పుడు ఒక మాట చెప్పారు, నారాయణ ప్రతి మహిళ ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండే ఇల్లు కట్టు, గతంలో అలాగా కట్టొద్దు, నాలుగు గోడలు కట్టి స్లాబ్ వేసేదొద్దు. ఆ రోజు అధికారులు అడిగా, నెల్లూరులో ఎంతమంది పేదలు ఇల్లు కావాలి అనంటే నలభై మూడు వేలు కావాలన్నారు. నలభై మూడు వేలు శాంక్షన్ చేశాం, బ్రహ్మాండంగా కట్టాం. కానీ వాటిని సరిగా ఇవ్వలా.